హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మన ఆలోచనలే మనం అనే సంగతి తెలిసిందే కదా. అంతేకాదు, మన ఆలోచనలకు మన శరీర ఆరోగ్యానికి సంబంధం ఉంటుంది. ఎన్నో శారీరక స్పందనలకు మన ఆలోచనలే మూల కారణంగా నిలుస్తాయి. కాబట్టి మంచి ఆలోచనలు మన మానసిక శారీరక ఆరోగ్యం మీద సానుకూల ప్రభావం చూపినట్టే ప్రతికూల ఆలోచనలు తీవ్రమైన దుష్ప్రభావం చూపుతాయి. జీవితానికి ముప్పు కలిగించే ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇది గమనించాలి. చెడ్డ ఆలోచనలు శరీర ఒత్తిడి ప్రతిస్పందన వ్యవస్థను ప్రేరేపిస్తాయి. ఫలితంగా గుండె కొట్టుకునే వేగం పెరుగుతుంది. కాలం గడిచే కొద్దీ గుండె జబ్బుల ముప్పు పెరుగుతుంది అని చెబుతున్నారు వారు. సో గమనించాలి, ప్రతికూల ఆలోచనలు కేవలం భావోద్వేగానికి సంబంధించినవి మాత్రమే కాదు, ఇవి ఎన్నో శారీరక సమస్యలను కూడా ప్రతిబింబిస్తాయి. దీర్ఘకాలం పాటు కొనసాగితే రక్తపోటు, జీర్ణ వ్యవస్థ రుగ్మతలు వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. అంతేకాదు, థైరాయిడ్ పనితీరు కూడా దెబ్బతీస్తుందట. దీంతో అలసట, మూడ్ స్వింగ్స్ కూడా ఏర్పడతాయి మనకు తెలియకుండానే. సో మన నమ్మకాలు, విశ్వాసాలు మన జీవితాలపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తాయి, మన దృష్టికోణాన్ని రూపొందిస్తాయి. కాబట్టి మీ గురించి, తోటివారి గురించి, మీ కెరీర్, మీ పరిసరాల పట్ల సానుకూలంగా ఉండాలి. ఎప్పుడు వ్యతిరేకంగా ఆలోచించకూడదు. మీ బలాలు, మీలో మంచిని నమ్ముకుంటే మీ జీవితాన్ని మార్చుకోగలరు. ప్రతికూల ఆలోచనలు పారదోలి సానుకూల మనస్తత్వాన్ని ఏర్పరచుకోండి. ఇప్పుడే, ఈ క్షణం నుంచే అలవాటు చేసుకోండి. సో ఏంటంటే కొన్ని ముఖ్యమైన పాయింట్లు కొన్ని నేను చెప్తాను. నోసిబో ఎఫెక్ట్, ఈ లాటిన్ పదానికి నాకు నేను చెడు చేసుకోగలను అనే అర్థం అర్థమట. ఒక మందు గురించి ప్రతికూల ఆలోచనలు రోగిలో సైడ్ ఎఫెక్ట్స్ అనుభూతి చెందేలా చేస్తాయి. ఈ మందు పడదేమో, ఇది కాదేమో అనుకుంటే నిజంగానే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయట. అలాగే చికిత్స పరంగా పనిచేయకపోయినా ఒక మందు పని చేస్తుంది అనుకుంటే మంచి జరుగుతుంది. దీన్నే ప్లాసెబో ఎఫెక్ట్ అంటారు. అదే ప్రతికూలంగా ఆలోచిస్తే దీనికి పూర్తిగా వ్యతిరేక ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే దీనికి ఉదాహరణ మనం చూసే ఉంటాం. మన చిన్నతనంలో ఊర్లలో డాక్టర్లు ఉండేవాళ్ళు, ఆర్ఎంపీ, ప్రైవేట్ ప్రాక్టీషనర్లు, ఆర్ఎంపీలు. ఎర్రమందు, పచ్చమందు అని రెండు ఉండేవి. ఏదైనా సరే మనం వెళ్ళగానే అదొక ఎర్రమందు వేస్తే ఏది ఉన్నా తగ్గిపోతుంది అని ఒక చిన్న నమ్మకం ఉంది చూసారా, అది. సో ఒక డాక్టర్ ఇలా మట్టి తీసి ఇలా ఇచ్చినా మనం నమ్మామంటే ఆ డాక్టర్ని మన మీద పనిచేస్తుంది. సో సానుకూలంగా ఆలోచించడం అన్నది ఎంత ఇంపార్టెంటో ఒక్కసారి మీరు గమనించండి మిత్రులారా. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తికి క్యాన్సర్ నిర్ధారణ జరిగి అతను మూడు నాలుగు నెలలు మాత్రమే బతుకుతాడని డాక్టర్లు చెప్పాడు అనుకోండి, దాంతో రోగిలో ప్రతికూల ఆలోచనలు మొదలైపోతాయి. ఫలితంగా మూడు నెలలు కూడా బతకని పరిస్థితి వస్తుంది. ఇక్కడ అనుమానం అనేది పెనుభూతంగా మారుతుంది. సో ఇలాంటి వాటితో ఎలా పోరాడాలి, మరి దానికి మార్గం ఏంటి అంటే నిపుణులు చెప్పే మాట ఏంటంటే, మన పెద్దవాళ్ళందరూ ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏమిటంటే, ప్రతి మనిషి కూడా ధ్యానం, శ్వాస వ్యాయామాలతో ఈ కుంగుబాటు అనేది ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవచ్చు, సానుకూలంగా ఆలోచనలు పెంచుకోవచ్చు. అలాగే నిరంతరం మీకు మీరే సానుకూలంగా మాట్లాడుకుంటూ ఉండాలి. ఇలా ప్రతికూల ఆలోచనలు తరిమి కొట్టాలి. మీతో మీరు మాట్లాడుకోండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి, ఎక్కడ పొరపాటు జరుగుతుంది బేరీజు వేసుకోండి, ప్రతిదీ అనుకూలంగా ఉంటుందేమో అని భావించండి, ఎందుకు వ్యతిరేకంగా ఆలోచించాలి? సో అలాగే ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మానసిక ఆరోగ్యం మెరుగుపరుచుకోవడానికి వ్యాయామం మంచి ఔషధం. సో ఇదే కాకుండా మీ చుట్టూ మిమ్మల్ని ఉత్తేజపరిచే వాళ్ళు ఉండేలా చూసుకోండి. ఎవరైతే మాటి మాటికి మిమ్మల్ని తగ్గిస్తూ, మిమ్మల్ని నిరా నిరాశపరుస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని కట్ చేయండి, తీసి పక్కన పడేయండి. పొగడ్తలు పొగడ్తలకు లొంగకూడదు అంటాం, కానీ మనకు ఒక మంచి జరిగే పొగడ్త, మీరు బాగున్నారనో, మీరు చెప్పిన మాట బాగుందనో, మీరు పాడిన పాట బాగుందనో, మీరు చేసిన పని బాగుందనో అనేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎస్, అలాంటి వాళ్ళతో స్నేహం చేయండి మిత్రులు. సో మీలో ఉన్న ఈ వ్యతిరేక భూతాన్ని తరిమేయండి please. Thank you so much. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. This is B V R Rao signing off. Thank you.